సన్నిధిలో అడుగుతున్నా నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా ఇష్టమేనండి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా అయితే పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకని ప్రేమించానండి చిన్న చిన్నపిల్లండి ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్ని సర్దుకుపోతాయి తల్లా చూసావా మన ఇద్దరం ప్రేమించడానికి పెళ్లి చేసుకోలేకపోయాం ఊరి పెద్దనే ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది సావు గురించి నేను బాధపడడం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు ఇద్దరం ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా చావడానికి కూడా నోచుకోలేకపోయిన చూసారా నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నాను నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికి పట్టిన గతి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ల జ్ఞాపకార్థంగా వాళ్ళు దూక చనిపోయిన బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు వాళ్ళు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళిమిచ్చి సారినిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశిగడితే అన్ని అవే సర్దుకుపోతాయండి మీరు పెళ్లి జరిపించండి మా వంశ పారంపర్యంగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి కండవాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏనాటికీ నా వంశీకులు చెయ్యదు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఈ ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం ఇష్టం లేని వివాహం చేసుకుని వాళ్ళు బావిలో దూకి చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు తీసుకొచ్చారా ఆ తాళి దాన్ని బావిలో పడేయటమే మన ఊరు అలవాటు రై బావిని తెరవంట్రా ఏమైంది అది ఆడవాడ ధైర్యంగా పాముకి పాలు పోస్తుంటే మగాళ్ళు అయ్యుండి అమో అయ్యో అమ్మగారు ఇచ్చారు వస్తున్నారు నేను వచ్చిన స్పీడ్ లో గుద్దుంటే మీరంతా కొండకు వెళ్ళి గుచ్చుకుని వాళ్ళు చావు కొట్టుండేతమ్మా పాము చంపకండి నా ఇంట్లో పని చేసే దానివి నా చేయి తాకి మాట్లాడేంత పొగరొచ్చిందా ఏట చూస్తు నుచ్చున్నారో ఆ పావం చెప్పనరా హ్మ్ చెప్పమని దేవుడు అక్కపడి స్వామి సుబ్రహ్మని సురక్కపడి స్వామి అమ్మా గుడిలాంటిది దేనిపోయి చమ్మని చెప్పానుగా చెప్పింది చెయ్యి ఇలా చేశాడు అసలు ఎవరిని అడిగి చేసే పరిధిలో పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు అడుగు అవును పెద్ద పని కలెక్టర్ పని రాత్రి పగలు మెకానిక్ షాప్ లో కష్టపడే పని ఏ అన్నయ్య నరసింహం ఎంత పెద్ద చదువు చదివాడు బీకామ్ చదివి ఇంజనీర్ న్యాయంగా కాంట్రాక్ట్ తీసుకుని కదా చేయాలి అయ్యో ఇంజనీరింగ్ అదే కదా నేను అంత పెద్ద చదువు చదివి మన కుటుంబంలో పుట్టి ఆపనే పని చేయరా తమ్ముడు నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలు మీద కాలు వేసుకొని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఇక్కడ ఉంటే ఏమైనా ఊరికే ఉంటాడా అడ్డమైన తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్టాడు కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని అంత దూరం పంపింది ఎంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంటా రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే అని కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేస్తుంటారు? నీరు మాత్రం తెగ చించేస్తున్నారు. తెగన ఇంత అడుగుతున్నా నోరు తెరిచి మాట్లాడుతున్నాడు చూడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు. కదా బాబాయ్. కరెక్ట్ తిడతారు. అన్నే లీవ్ పెట్టేగా వచ్చాడు. మళ్ళా పన్నొకి. వాడు లీవ్ పెట్టి వచ్చాడని నీకెలా తెలుసు? అది అది నా నిచ్చ తర్దానికి రమ్మని నేనే లెటర్ రాసాను. ఏమట అనుకున్నానా అన్న మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే. అసలు నీకు ఇంట్లో ఇంత ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు ఏమండి రక్తపోటు అండి రక్తపోటు మాత్ర వేసుకోవాలండి అదే పాలు ఏమండి మాత్ర కాదండి పాలు మీరు ఎందుకైనా నిర్కించే ఉండి నేను చక్కగా చెప్తాను ఏమండి ఏమండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి వారా మర్యాద లేకుండా మాట్లాడకండి వారు చూస్తున్నారు సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు రట్టు చేయమన్నానా అసలే నీ కొడుకు తుంటరి నేనింత గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో నువ్వే రమ్మని లెటర్ రాసి ఇప్పుడు చరిత్ర నటిస్తున్నావే అద్భుతమైన నటినాయా మాకు కూడా కలిసి నేర్పచ్చు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుక చూస్తున్నావాత మాత్ర లేక తిరుగుతున్నావా అది చూసి చాలా రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే లేటాయి నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు రోజుల తర్వాత వెళ్ళచ్చు స్టైల్ గా అదే సెల్యూట్ కొడతావే కొట్టు చూద్దాం అయ్యో మేము అంటరా ఎవడో వాడు